నమస్తే, welcome to Y news. సర్వమతాల పవిత్రతను గౌరవిస్తూ కూటమి ప్రభుత్వం సెక్యులరిజాన్ని ప్రోత్సహిస్తూ సుపరిపాలన అందిస్తోందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తెలిపారు. కాకినాడ జిల్లా జగ్గంపేటలో కూటమి నేతలతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. క్రైస్తవ పాస్టర్లకు నెలకి 5,000 రూపాయల గౌరవ వేతనాన్ని కూటమి ప్రభుత్వం విడుదల చేసిందన్నారు. తిరుమల పవిత్రతను దెబ్బతీసే లక్ష్యంగా వైకాపా పనిగా ఉందని ఎద్దేవా చేసిన జ్యోతుల, మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల గోశాలపై అసత్య ప్రచారం చేస్తున్నారని నెహ్రూ మండిపడ్డారు. ఈ సమావేశంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారుశెట్టి భద్రం, జీను మణిబాబు, జాస్తి వసంత, బోదిరెడ్ల సుబ్బారావు, బద్ది సురేష్, గండి విశ్వనాథ్, సాంభత్తుల చంద్రశేఖర్, కోడూరి రమేష్ తదితరులు ఉన్నారు.
ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పాస్టర్ సోదరులందరికీ కూడా నెలకే 5,000 రూపాయల చొప్పున పారితోషికం ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. అది నిర్ణయం తీసుకున్నటువంటి 3 నెలలకి వర్తింపజేస్తూ ఒక్కొక్క పాస్టర్కి కూడా 35,000 రూపాయలు ఇవాళ కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అకౌంట్లు పడిపోయినాయి ఆల్రెడీ. మన జగ్గంపేటలో చూసుకుంటే 42 మంది పాస్టర్ సోదరులకు వచ్చాయి. గండేపల్లిలో చూసుకుంటే 25 మందికి వచ్చాయి. కిర్లంపూడిలో చూసుకుంటే 36 మందికి వచ్చాయి. సెక్యులర్ వ్యవస్థను గౌరవించేటటువంటి ప్రభుత్వం ఇది, అందరి ప్రభుత్వం అనడానికి ఇదొక్క ప్రధాన నిదర్శనం. ఎందుకంటే ఇటీవల కాలంలో కొద్దిమంది ప్రబుద్ధులు హిందుత్వాన్ని మరుగున పరచాలి, భ్రష్టు పట్టించాలి, ఇబ్బందులు కల్పించాలి అని చెప్పి లేనిపోయినటువంటి అభూత కల్పనలు సృష్టిస్తూ గందరగోళం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇటీవల మీరు చూశారు, టీవీల్లో కానీ పత్రికల్లో కానీ తిరుమల తిరుపతి దేవస్థానం మీద వస్తున్నటువంటి కథాను కథల పుంకాలు. సాక్షాత్తు ఎవరైతే 2 సార్లు టీటీడీ సభ్యుడిగా, 2 సార్లు టీటీడీ చైర్మన్గా, ఏ రకమైనటువంటి నైతిక విలువలు లేనటువంటి, అర్హత లేనటువంటి అతను నాస్తికుడో తెలీదు, ఎక్స్ట్రీమిస్టో తెలీదు, అంటే విప్లవకారుడో తెలీదు, మతోన్మాదో తెలియదు. అటువంటి వ్యక్తి 4 దఫాలు తిరుమల తిరుపతి దేవస్థానం ఆనాటి ప్రభుత్వాలు అతనికి అవకాశం కల్పించాయి. అతను అన్నటువంటి మాటలను ఒక్కసారి మనం జ్ఞప్తి తెచ్చుకుంటే సింపుల్గా, నేను ఏదో టీవీలో చూశాను, ఆశ్చర్యం వేసింది, ఇంత దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తికి టీటీడీ చైర్మన్ ఇచ్చారా? కొండ మీద ఒక నల్లరాయి ఉంది, ఆ నల్లరాయిని పాత చెప్పుతో కొడితే ఏం చేస్తారు? ఎవరో కాదు మా అన్న మాటలు. తిరుపతి రైల్వే స్టేషన్లో మనం దిగితే భక్తులుగా సినిమా హాల్ దగ్గర చూడండి, బ్లాక్ టికెట్లు అమ్ముకుంటారు. 10 రూపాయలు 50 రూపాయలు, 10 రూపాయలు 50 రూపాయలు, 10 రూపాయలు 50 రూపాయలు. అదే రకమైనటువంటి తంతు ఇతను చైర్మన్గా ఉన్న కాలంలో దర్శనం టికెట్ కావాలా, దర్శనం టికెట్ కావాలా, 5,000, 6,000, 7,000 కావాలి, దేవుణ్ణి చూడాలి, దానికి సులభతరంగా దొరుకుతుంది. ఒక 5,000 లెక్కేటి నాకు అనుకుంటాడు అప్పలరాజు. ఎక్కడి నుంచి వచ్చాయి ఈ టికెట్లు? దానికి నియమ నిబంధనలు ఉంది కదా. ఇవన్నీ చైర్మన్ ఆఫీస్ నుంచే వెళ్తాయి. నిష్ఠాతుడు అనుకున్నటువంటి వెంకటేశ్వరుడి మీద 100కి 100% దైవభక్తి ఉన్నటువంటి సుబ్బారెడ్డి ఆఫీస్ నుంచి కూడా ఈ రకంగా వెళ్ళినటువంటి సంఘటనలు ఉన్నాయి. అంటే వాళ్ళ ఆలోచన విధానం తిరుపతి వెంకటేశ్వరుని ఒక వ్యాపార వ్యవస్థగా సృష్టించుకుని ఆదాయ వనరుగా మార్చుకుని సంపాదించుకోవడానికే ఉపయోగించుకున్నటువంటి ఈ నికృష్టులు ఇవాళ నిష్ఠాతులుగా నియమ నిబంధనలతోటి తిరుపతి వ్యవస్థని ప్రక్షాళన చేయాలి, 100కి 100% అని కట్టుబడి పనిచేస్తున్నటువంటి మా మీద కానీ ఈ కూటమి ప్రభుత్వం మీద కానీ బురద జల్లేటటువంటి కార్యక్రమం చేయడం చాలా నికృష్టమైనటువంటి కార్యక్రమం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. వాళ్ళని ఛాలెంజ్ చేసి చెప్తాను, నేను ఎస్టేట్ కమిటీ సబ్ కమిటీ మెంబర్ని.
నేను కూడా భాగస్వామినే. ఈ మొత్తం తిరుపతి ఆస్తులు పరిరక్షించేటటువంటి విధానంలో కానీ, నిర్వహించేటటువంటి విధానంలో కానీ, నేను ఇందాక చెప్పినటువంటి తిరుపతి గోశాల కానీ, పలమనేరు గోశాల కానీ, తమ్మయ్యపాలెం గోశాల కానీ, మూడు గోశాలలుగా ఎందుకు వీటిని విభజించారు అని అనుకుంటే, ఎప్పుడూ కూడా పశు సంరక్షణ అన్నది మూడు విధాలుగానే ఉంటుంది. నువ్వు ఒక 10 పశువుల్ని ఇంటి దగ్గర నువ్వు మేపినా పాలిచ్చే వాటిని ఒక దిక్కున నువ్వు పెడతావు, ఒట్టిపోయిన వాటిని ఒక దిక్కున పెడతావు, ముసలి ముతక జబ్బుతోటి ఉన్న వాటిని ఒక దిక్కున పెడతావు. పశు సంపదను పరిరక్షించేటటువంటి బాధ్యత రైతు దగ్గర నుంచి వస్తున్నటువంటి ఆనవాయి. అదే విధానాన్ని 1956లో తిరుమల తిరుపతి దేవస్థానం గోశాల ప్రారంభించినప్పుడు ఈ మూడు సార్లని విభజించి మూడు రకాలుగా పెట్టినటువంటి పరిస్థితి. ఇందులో తిరుపతి పాడి ఆవుల్ని, చూరి ఆవుల్ని, అంటే రేపో ఎల్లుండో నెలల్లోనూ ఈనేటటువంటి ఆవుల్ని అక్కడ ఏ కార్యక్రమానికి కావాల్సి వచ్చినా, అలాగే వయోవృద్ధులు ముసలి అయిపోయినటువంటి వాటిని, ఏమైనా రుగ్మతలతోటి జబ్బులతోటి ఉన్నటువంటి వాటిని, వీటన్నిటిని తమ్మయ్యపాలెంలో పెడతారు. ఇక్కడ యావరేజ్ను చూసుకుంటే నువ్వు చైర్మన్గా ఉన్న దగ్గర నుంచి ఇవాళకి లెక్క చెప్తున్నాను నేను, కావాలంటే ఛాలెంజ్ చేస్తాను, నీ లెక్క ఒకసారి చూసుకో. ఛాలెంజ్ అంటే నేను వెళ్తానంటే నేను వెళ్తాను నిన్నట్లా పారిపోవడం కాదు, లెక్కలోకి వెళ్దాం. యావరేజ్ నెలకు 12 పశువులు చనిపోయేటటువంటి పరిస్థితి ఉంది ఈ మూడు గోశాలలో కూడా. ఎందుకంటే లైఫ్ స్టాక్ అది, పిల్ల పుడుతుంది, అక్కడ వెంటనే అనారోగ్యం వల్ల అక్కడే చనిపోవచ్చు. అది మనం గ్రామాల్లో మనం మన ఇళ్ళ దగ్గర చూసుకోవట్లేదా? ఏంటది, దానికి ఏదో తేడా వస్తే చనిపోతుంది. అలాగే ముసలిది అవుతుంది, చనిపోద్ది. జబ్బు చేస్తుంది, సీజనల్ జబ్బులు వస్తాయి వాటికి. గాళ్ళు అంటారు, నోటు గాళ్ళు అంటారు, కాళ్ళ గాళ్ళు అంటారు. అసలు ఇవన్నీ కరుణాకర్ రెడ్డికి తెలుసా? ఇవన్నీ కూడా ఈ రకంగా చూసుకుంటే 12 చనిపోతున్నాయి. పుట్టిని ఎవరైనా దానం ఇచ్చి ఇవన్నీ చూసుకుంటే నెలకు 15 పెరుగుతున్నాయి.
నీ దగ్గర నుంచి నా దాకా జరిగేది అదే. యావరేజ్ చూసుకుంటే ఒక రోజు ఎక్కువ అవ్వచ్చు, ఒక రోజు తక్కువ అవ్వచ్చు. నువ్వు రెండు దఫాలు చైర్మన్గా ఉన్నప్పుడు యావరేజ్ అదే వచ్చింది. ఇప్పుడు మా బోర్డు ఉన్నప్పుడు యావరేజ్ అదే వచ్చింది. ఈ 3 నెలల్లోనే, ఈ 3 నెలల్లో చూసుకుంటే 42 చనిపోయినటువంటి పరిస్థితి. అదే రేంజ్లో 3 15 45 పుట్టినటువంటి పరిస్థితి.